హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి పెసరపప్పు వడలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలసంద వడలు మసాలా వడల్లాగే ఇవి కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక గ్లాస్ నిండా పెసరపప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఈ నీళ్ళంతా వంచేసి మంచినీళ్ళు పోసి ఒక 2 గంటల పాటు నానబెట్టుకుంటే పెసరపప్పు బాగా నానిపోతుంది. ఈ వడలు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. పెసరపప్పు ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి వడలు అనేటివి. ఈ నీళ్ళంతా వంచేసేయాలి. ఇందులో నుంచి కొంచెం పప్పుని విడిగా తీసి ఉంచుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని పెసరపప్పు వేసుకుని ఇందులో వాటర్ ఏమి వేయకుండా రుబ్బుకోవాలి కచ్చాపచ్చగా, మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదు. ఇలా రుబ్బుకోవడం వల్ల వడలు అనేటివి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇదంతా ఒక బౌల్లో వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్టు, మనం విడిగా ఉంచుకున్న పెసరపప్పు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తురుము కూడా వేసుకోవాలి. 2 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇలా మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చేతిని ఒకసారి తడి చేసుకొని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా వడల్లాగా ఒత్తుకుని వేసుకోవడమేను. చాలా ఈజీ అండి. కవర్ మీద కానీ చేతి మీద అయినా ఇలా ఒత్తుకొని వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నానండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి, లోపలంతా పచ్చిగా ఉంటాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. గరిటె తీసుకుని ఇలా తిప్పుతూ ఉంటే ఈవెన్గా అన్నీ బాగా వేగుతాయి. వేగిపోయాయండి. దీనికి పచ్చడి కూడా అవసరం లేదు, ఇలాగే తినేయచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.